ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా అచ్చంపేట మండలం చింతపల్లి గ్రామంలో దాదాపు నాలుగు వందల సంవత్సరాల క్రితం అత్యంత భయంకరమైన మహమ్మారి సోకి అధిక సంఖ్యలో పశువులు, మనుషులు మరణించారంట. ఆ మహమ్మారి సోకడానికి గల కారణం మాదిపాడు నుంచి వచ్చి ఈ గ్రామంలో పాలు అమ్ముకుంటున్న సత్యమ్మనే అని పొరపాటున భావించి ఆమెను బలి ఇవ్వడానికి సిద్ధమైపోయారంట. మరుసటి రోజు దాదాపు ఉదయం పది గంటలకి చింతపల్లి నుంచి మాదిపాడులో గల దట్టమైన అరణ్య ప్రాంతానికి తీసుకువచ్చి, అంటే ప్రస్తుతం గుడి ఉన్న ప్రాంతానికి తీసుకువచ్చి ఆమెను మట్టిలో శిరస్సు వరకు పూడ్చి అఖండాన్ని శిరస్సు మీద పెట్టి దాని పైనుంచి దాటుకుంటూ గ్రామాన్ని వదిలిపెట్టి వెళ్లిపోయారంట. ఆ తర్వాత కారణ జన్మురాలైన శ్రీ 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 సత్యమ్మ తల్లి శిలారూపాన్ని ధరించి కోరిన వారికి కొంగు బంగారమై నిలుస్తున్నారు. నూట ఒక్క గ్రామ దేవతల్లో ఏడవ గ్రామ దేవత సత్యమ్మ తల్లి కావటం విశేషం.